నాయకుడై నడిపించేవాడు, సేవకుడై నడుమొంచేవాడు, అందరి కోసం అడుగేశాడు రాయుడు. మిరా మిరా మీసం, మిరా మిరా మీసం, మిరా మిరా మీసం, మెలి తిప్పుతాడు జనం కోసం. కరకర కండల రోషం పోటెత్తుతాది జనం కోసం. మండే ఆవేశం వీడుండే నివాసం, వీడో నేలబారు నడిచే నిండైన ఆకాశం. అసలు సిసలు చురుకు సరుకు అణువణువున సెగరగిలేలా.
మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడైన సహోదరుడైనటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కాటమరాయుడు చిత్రం ఈరోజు అంగరంగ వైభవంగా అభిమానుల సమక్షంలో భారీ ఎత్తున విడుదల చేసిన చిత్రాన్ని తిలకించిన నా తోటి మిత్రులకు, ప్రేక్షకులకు ప్రత్యేక అభినందనలు. ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ, మరియు మెగా ఫ్యామిలీ అంతా ఒకటే అని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరు, చిరంజీవి ఫ్యాన్స్ వేరని దయచేసి అపోహలు నమ్మద్దు. అభిమాన సంఘాలు అనేది అంతా ఒకటే. ఇది మెగా ఫ్యామిలీ కుటుంబం, మేము కూడా మెగా మెగా ఫ్యామిలీ కుటుంబంలో ఉన్నాం కనుక ఇలాంటి కాంట్రవర్సీలు ఏవి నమ్మకూడదు. అభిమానుల ఆధ్వర్యంలో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. మా ఫ్యామిలీ అంతా కలిసి సమిష్టిగా రాబో రోజులలో కూడా రాజకీయాలకు అతీతంగా అభిమాన సేవా సంఘాలతోటి మేము అవి సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ చిత్రాన్ని విజయవంతం చేయాలని ప్రతి ప్రేక్షకునికి, అభిమానులకి, అందరికీ మా ప్రత్యేక ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అభి విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ ఈ చిత్రం ఖచ్చితంగా విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాం.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలో ముఖ్య కేంద్రంలో సంగీత థియేటర్ వద్ద అభిమానులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టి సినిమా చూస్తున్న ప్రతి ప్రేక్షకునికి స్వీట్ కారా పంపిణీ చేయడం జరిగింది. అయితే అభిమానులు అనేది ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నా కూడా కొంతమంది ఏమంటారు అని అంటే, ఈరోజు నిన్న తెలిసిన మాకు విషయం ఏంటంటే, ఈ అభిమానులకు చిరంజీవి గారు ఏమైనా డబ్బులు పంపిస్తుర్రా, పవన్ కళ్యాణ్ ఏమైనా డబ్బులు పంపిస్తుర్రా, అలాంటి ఏదీ లేదండి డబ్బులు. ఇంకొకటి, అభిమానులు చేసే రక్తదానంలో కూడా చిరంజీవి గారి స్ఫూర్తితో మేము చేస్తున్నాం తప్పితే, సేవా కార్యక్రమాలు కూడా చిరంజీవి గారి స్ఫూర్తి, ఆయన ఫ్యామిలీ స్ఫూర్తితో చేస్తున్నాం తప్పితే ఏ విధమైన చిరంజీవి గారు డబ్బులు పంపడం కానీ, వారి ఫ్యామిలీ పంపడం కానీ, మరేదో నాయకుడు పంపడం కానీ ఏది జరగట్లేదు. దయచేసి ప్రజలు ఇలాంటి అపోహలు ఏవి నమ్మద్దు. మేము అటువంటి కార్యక్రమాలను మేము దగ్గరికి రానివ్వము. మా సొంత ఖర్చులతోటి, అభిమానుల సొంత ఖర్చులతోటి మేము ప్రతి కార్యక్రమం చేపడుతున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మేము ఈ కార్యక్రమాలు మరింత ఉధృతంగా చేసి ప్రజలకు మరింత చేరువవుతామని మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాం.
జై చిరంజీవి.